శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగం. శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గకర్మ సంజిత. శ్రీ భగవానుడు ఇలా అంటున్నాడు, సర్వోన్నతమైన నాశనము లేని తత్వమునే బ్రహ్మము అందురు. వ్యక్తి యొక్క ఆత్మతత్వమునే అధ్యాత్మ అంటారు. ప్రాణుల భౌతిక తత్వమును వాటి అభివృద్ధికి సంబంధించిన పనులనే కర్మ అంటారు. The Supreme Lord said, the supreme indestructible entity is called Brahman. One's own self is called Adhyatma. Actions pertaining to the material personality of living beings and its development are called karma or fruitive activities. Antakale cha mameva smaran muktva kalevaram yaprayati samadbhavam yati nastyatra samshaya. మరణ సమయంలో నన్ను స్మరిస్తూ దేహాన్ని విడిచిపెట్టినవాడు నన్నే చేరుకుంటాడు. ఈ విషయంలో ఎలాంటి సందేహానికి తావులేదు. Those who relinquish the body while remembering me at the moment of death will come to me. There is certainly no doubt about this. అభ్యాసయోగయుక్తేన చేతసానాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. ఓ పార్థ, అభ్యాసముతో నిరంతరంగా మనస్సును ఎటు పోనీయక పరమేశ్వరుడైన నన్ను స్మరించుటయందే నిమగ్నం చేస్తే నీవు తప్పకుండా నన్ను పొందగలవు. With practice, O Partha, when you constantly engage the mind in remembering me, the Supreme Divine Personality, without deviating, you will certainly attain me. కవిం పురాణమనుశాసితారం అనోరణీయాం సమనుస్మరేద్య సర్వస్య దాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమస పరస్తాత్. అర్జున, భగవంతుడు సర్వజ్ఞుడు, అత్యంత ప్రాచీనుడు, అందరినీ శాసించేవాడు, సూక్ష్మము కంటే సూక్ష్మమైనవాడు, అన్నింటికీ ఆధారమైనవాడు, ఊహకు అందని దివ్య స్వరూపం కలవాడు. ఆయన సూర్యుడి కంటే తేజోవంతుడు మరియు సమస్త అజ్ఞానపు చీకట్లకు అతీతుడు. God is omniscient, the most ancient one, the controller, subtler than the subtlest, the support of all, and the possessor of an inconceivable divine form. He is brighter than the sun and beyond all darkness of ignorance. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఎవరైతే మరణ సమయంలో యోగాభ్యాసము చేత లభించిన అచంచలమైన మనస్సుతో ప్రాణములను కనుబొమ్మల మధ్య నిలిపి నిశ్చలంగా దివ్య మంగళ భగవంతుడిని అత్యంత భక్తితో స్మరిస్తారో వారు ఖచ్చితంగా ఆయనను పొందుతారు. One who at the time of death with unmoving mind attained by the practice of yoga fixes the prana between the eyebrows and steadily remembers the divine Lord with great devotion certainly attains him. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. పరమేశ్వరుడినైన నన్ను స్మరిస్తూ ఓంకారమును జపిస్తూ శరీరము నుండి వెళ్ళిపోయిన వ్యక్తి పరమగతిని పొందును. One who departs from the body while remembering me, the Supreme Personality, and chanting the syllable Om will attain the supreme goal. ఆ బ్రహ్మ భువనార్లోక పునరావర్తినోర్జున మాముపేత్యత్తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఓ అర్జున, బ్రహ్మలోక పర్యంతము ఈ భౌతిక సృష్టి యొక్క లోకములు అన్నిటిలో నీవు పునర్జన్మకు గురవుతూనే ఉంటావు. కానీ నా ధామమును చేరిన పిదప ఓ కుంతీపుత్రుడా, ఇక మరలా పునర్జన్మ ఉండదు. In all the worlds of this material creation, up to the highest abode of Brahma, you will be subject to rebirth, O Arjun, but on attaining my abode, O son of Kunti, there is no further rebirth. సహస్రయుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదు రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విధో జన. 1000 మహాయుగముల కాలము బ్రహ్మదేవునికి ఒక రోజు మరియు ఆయనకు ఒక రాత్రి కూడా అంతే సమయం ఉంటుంది. దీనిని అర్థం చేసుకున్న వివేకవంతులు పగలు మరియు రాత్రి యొక్క యథార్థాన్ని అర్థం చేసుకున్నట్టు. One day of Brahma lasts 1,000 cycles of the four ages, Mahayugas, and his night also extends for the same span of time. The wise who know this understand the reality about day and night. అవ్యక్తోక్షర ఇత్యుక్త స్తమాహు పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఆ యొక్క అవ్యక్తమైన విస్తారమే సర్వోన్నత లక్ష్యము మరియు దాన్ని చేరుకున్న తరువాత వ్యక్తి ఈ లౌకిక లోకానికి తిరిగి రాడు. అది నా యొక్క పరంధామం. That unmanifest dimension is the supreme goal. That unmanifest dimension is the supreme goal, and upon reaching it, one never returns to this mortal world. That is my supreme abode. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగిన ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. అర్జున, ఏ కాలంలో మరణించిన యోగులు తిరిగి జన్మించరో, ఏ కాలంలో గతించిన వారు తిరిగి జన్మిస్తారో, ఈ లోకం నుండి వెళ్ళిపోవడానికి ఉన్న వివిధ రకాల మార్గాలను, కాలం విశేషాలను నేను ఇప్పుడు నీకు వివరిస్తాను. I shall now describe to you the different paths of passing away from this world, O best of the Bharatas, one of which leads to liberation and the other leads to rebirth. అగ్నిర్జ్యోతిరహ శుక్ల షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదోజన. దీనిలో ఒకటి మోక్షమునకు దారితీస్తుంది, మరొకటి పునర్జన్మకు దారితీస్తుంది. సర్వోన్నత బ్రహ్మం గురించి తెలుసుకొని ఉత్తరాయణ 6 మాసాల కాలంలో శుక్లపక్షంలో పగటిపూట ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు పరమపదాన్ని చేరుకుంటారు. Those who know the Supreme Brahman and who depart from this world during the 6 months of the sun's northern course, the bright fortnight of the moon, and the bright part of the day attain the supreme destination.
ధూమో రాత్రిస్తథా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతి యోగీ ప్రాప్య నివర్తతే. వైదిక కర్మకాండలను ఆచరించేవారు దక్షిణాయన 6 మాసాలలో, కృష్ణపక్షంలో, ధూమ్రకాలంలో రాత్రిపూట ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు స్వర్గాది లోకాలను పొందుతారు. స్వర్గ సుఖాలను అనుభవించిన తరువాత తిరిగి ఈ భూలోకంలో జన్మిస్తారు. The practitioners of Vedic rituals who pass away during the 6 months of the sun's southern course, the dark fortnight of the moon, the time of smoke, the night, attain the celestial abodes. After enjoying celestial pleasures, they again return to the earth. Shukla Krishne Gati Hete Jagata Shashvate Mate Ekaya Yatyana Vrittim Anyaya Vartate Puna. ఈ రెండు ప్రకాశవంతమైన మరియు చీకటి మార్గాలు ఈ లోకంలో ఎప్పుడూ ఉంటాయి. తేజోవంతమైన మార్గము మోక్షానికి మరియు చీకటి మార్గము పునర్జన్మకు దారితీస్తుంది. These two bright and dark paths always exist in this world. The way of light leads to liberation and the way of darkness leads to rebirth. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్ పుణ్యఫలం ప్రతిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. ఈ రహస్యము తెలిసిన యోగులు వైదిక కర్మకాండల ఆచరణ, వేదాధ్యయనము, యజ్ఞములను ఆచరించుట, తపస్సు చేయుట మరియు దాన ధర్మాలు చేయుట వీటన్నిటి పుణ్య ఫలముల కంటేను ఎక్కువ ఫలమును పొందుతారు. ఇటువంటి యోగులు పరమపదను పొందెదరు. The yogis who know this secret gain merit far beyond the fruits of Vedic rituals, the study of the Vedas, performance of sacrifices, austerities and charities. Such yogis reach the supreme abode. Srimad Bhagavad Gita 8వ అధ్యాయము సమాప్తము.